పట్టణంలో చుట్టుపక్కల గ్రామాలు, నియోజకవర్గం మొత్తంలో కూడా తాగునీటి సమస్య ఉంది అని ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. వీళ్ళు ఏదో చెప్పి వదిలేస్తున్నారు, మేమేదో ప్రెస్ లో మాట్లాడుతున్నామని అనుకుంటున్నారు. రేపు పదకొండు గంటలకి కమిషనర్ ఆఫీస్ ముందర మేము ధర్నాకి దిగుతున్నాము. మీకు చేతనైతే మీరు నీళ్ళు వదలండి, లేదు అంటే మేము ధర్నాకు కూర్చుంటాము. అంతేకాకుండా మీకు చేతన కాక మీకు ఎట్లా చేత కావట్లేదు కదా, కలెక్టర్ తో మాట్లాడి మీరు నీళ్లు తెప్పించుకోవడానికి మీకు చేత కావట్లేదు. మేమే ట్యాంకర్లు తిప్పుతాం, మా నాయకులు ట్యాంకర్లు తిప్పుతారు. మీరు సిగ్గుతో తలకు తలదించుకోవాలా లేదా ముఖం చెల్లక మీరు లోపలనే కూర్చోవాలా? మీరు ఏ మాత్రమైనా ప్రజల గురించి ఆలోచించే నాయకులు అయితే బయటకు వచ్చి ట్యాంకర్లు పెట్టించి ప్రజలకు నీళ్ళు వచ్చేలాగా చేయండి. లేదు మీకు చేత కాదు అంటే మేము చేస్తామని చెప్పి కూడా మీకు చెప్తున్నాము. రేపు పదకొండు గంటలకి కమిషనర్ ఆఫీస్ దగ్గర మేము ధర్నా కూర్చుంటున్నాము. మీరు మర్యాదగా నీళ్లు వదులుతారా, కలెక్టర్ తో మాట్లాడతారా లేదా? లేదు అంటే మేమే కలెక్టర్ ఆఫీస్ దగ్గర మళ్ళీ ఆయన దగ్గర కూడా మేము ధర్నా కూర్చోవడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నికలకి ముందు మీరు ఏమాత్రమైనా కొంచెం కొద్దిగైనా తెలివి ఉంటే ఎన్నికలకు ముందు అట్లీస్ట్ ఓట్ల కోసమన్నా మీరు పట్టించుకోవట్లేదు. ఆ ఓట్లు కూడా వద్దనుకుంటున్నారు. రేపొద్దున ఏ ముఖం పెట్టుకుని ఆళ్లగడ్డ ప్రాంతంలో మీరు ఓట్లు అడగడానికి వస్తారనేది కూడా ఈ రోజు ప్రజలు కూడా మిమ్మల్ని ఆ నిలదీయడానికి వేచి చూస్తున్నారు. ఈరోజు పట్టించుకునే నాదుడు లేడు. నాయకుడు అనేవాడు ఎవడు ఏమై ఎవడైనా బుద్ధున్నవాడు ఎవడైనా నాయకుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక సమస్య ఉంటే ఆ సమస్య ఉన్నప్పుడు నాయకుడు వెళ్ళి కలవాలా, కలిసి ఆ తాగునీటి సమస్య ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను ఎమ్మెల్యేగా పనిచేయాలని చెప్పి ఆ తాగునీటి సమస్య లేకుండా చేయడానికి ఏంటనేది వీధులు పట్టుకుని తిరుగుతారు. ఈ ఎమ్మెల్యే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే చూస్తే సమస్య ఉందంటే పారిపోతాడు, సమస్య ఉందంటే కనిపించడు, సమస్య ఉందంటే ఇళ్లలో కూర్చొని డోర్లు లాక్ చేసుకుంటారు. ఇదేం నాయకత్వం అనేది కూడా ఎవరికి ప్రజలు కూడా అర్థం కావట్లేదు. ఈ రోజు ఇంటింటికి తిరుగుతున్నాము, ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాము. ఆ దాదాపుగా పది రోజుల నుంచి తాగునీటి సమస్య ఉంది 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 అని చెప్పి మొత్తుకుంటున్నాము. ఎవడైనా ఒక్కడైనా ముందుకొచ్చి అధికారులైనా పట్టించుకొని చావట్లేదు, అధికారులు ముందుకు రావట్లేదు, వైసీపీ నాయకులు ముందుకు రావట్లేదు, ఎమ్మెల్యే ముందుకు రావట్లేదు. ఎందుకు మీకు పరిపాలన, ఎందుకు మీకు ఎమ్మెల్యే టికెట్లు, ఎందుకు మీకు ఆళ్లగడ్డలో స్థానంగా మీరు ఉండాలని చెప్పి కూడా ఈరోజు ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తారు. మీరు బయటికి రండి, బయటికి దిగొచ్చి ఒకసారి చూడండి చుట్టుపక్కల ఏం జరుగుతుందనేది. మీకు అర్థం కాక పైన కొట్టుకుంటున్నారు. ఏమనంటే విజయవాడలో పోయి కూర్చుంటున్నారు, వాళ్ళని వీళ్ళని చేరికలు చేయించుకుని జగన్మోహన్ రెడ్డి దగ్గర పోతున్నాడంట. నిజంగా అంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా అంటే నాయకత్వం లక్షణాలు ఒక్కటైనా నీకుంటే ఇప్పుడు జగన్ దగ్గర కలుస్తున్నావు కదా, ఆ వంద కోట్లు రెండు సంవత్సరాల క్రితం వంద కోట్లు జగన్ శాంక్షన్ చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తున్నాడు, అది ఇప్పించుకోండిరా. నిజంగా నువ్వు నాయకుడు అయితే వంద కోట్ల ఆళ్లగడ్డకు తీసుకోండిరా. నిజంగా నువ్వు నాయకుడు అయితే ఒక వారం రోజులు ఆళ్లగడ్డ ప్రాంతంలో తాగునీటి సమస్య లేకుండా చేయి. లేదు అంటే చేత కాకుండా రేపు పొద్దున పోటీ కూడా చేయకుండా ఇళ్లలో కూర్చోండి. మీరు నాయకత్వం అంటే ఏంది, పనులు ఎట్లా చేయాలంటే మేము చేసి చూపిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మున్సిపల్ కమిషనర్ కి మున్సిపల్ కమిషనర్ కి మేము హెచ్చరిస్తున్నాం. పదే పదే ఎన్నిసార్లు చెప్తున్నా కూడా మీరు పట్టించుకోవట్లేదు. మీరు ఉద్యోగాలు చేయడానికి వచ్చినారా, లేకపోతే మీరు ఏమన్నా వైసీపీ నాయకులు కండవాలు వేసుకోవడానికి వచ్చినారా? మర్యాదగా చెప్తున్నా, రెండు మూడు రోజుల్లో ఆళ్లగడ్డ ప్రాంతంలో తాగునీటి సమస్య మీరు తీర్చకపోతే మీరు ఇక్కడ ఆళ్లగడ్డలో ఉద్యోగాలు చేయాలంటే కూడా భయపడేలాగా చేస్తాము. ఆ విధంగా మీరు ఆ పరిస్థితికి తీసుకురాకండి. రేపు పొద్దున మేము ధర్నాకు దిగుతాం, మీరు పారిపోతారు. మేము ధర్నాకు దిగుతున్నామంటే జర అధికారులు పారిపోతారు. నిజంగా మీకు ఏ మాత్రమే చిత్తశుద్ధి ఉంటే ఉండండి, రేపు ఉండి సమస్య తీర్చడానికి ఏమి అనేది ఇద్దరం కూర్చొని మాట్లాడదాం. లేదు మీరు వెళ్ళిపోతారా, రోజు వస్తాం మీ ఆఫీస్కి అని చెప్పి కూడా మున్సిపల్ కమిషనర్ కి మేము హెచ్చరిస్తున్నాం.